ప్రపంచంలో బోర్డర్ ఉంది, అక్కడ న్యూక్లియర్ పవర్స్ ఎదురెదురు నిలబడ్డాయి. కానీ యుద్ధం మాత్రం కర్రలతో జరుగుతుంది. వింతగా ఉంది కదా, కానీ ఇదే రియాలిటీ. ఈ బార్డర్ పేరు IndiaChinaBorder. ఈ రెండు దేశాల మధ్య ఉన్న డిఫరెన్స్ ఒక్క లైన్తో చెప్పేస్తా. ఇండియా ఒక సింహం లాంటిది, నేరుగా ఎదురుగా వచ్చి పోరాడుతుంది. కానీ చైనా మాత్రం గుంటనక్క లాంటిది, మన ముందు నవ్వుతుంది కానీ మన వెనకాల ఉచ్చు వేస్తుంది. ఇదే రెండు దేశాల మధ్య ఉన్న అస్సలైన ఫండమెంటల్ డిఫరెన్స్. ఇండియాకి చైనాకున్న సరిహద్దు మ్యాప్లో చూస్తే పెన్సిల్తో గీసిన ఒక లైన్లా కనిపిస్తుంది. కానీ నిజంగా అక్కడికి వెళ్తే అది లైన్ కాదు, అది చాలా ప్రమాదకర ప్రదేశం. అక్కడ చాలా ఎత్తైన పర్వతాలు ఉంటాయి, చలి చాలా తీవ్రంగా ఉంటుంది, కొన్ని చోట్ల అయితే శ్వాస కూడా కష్టంగా ఉంటుంది. అందుకే ప్రపంచం మొత్తం ఈ ప్రాంతాన్ని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన బార్డర్ అని అంటుంది. ఈ బార్డర్ దగ్గర చిన్న సమస్య జరిగినా అది పెద్ద దేశాల మధ్య గొడవగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చైనా శక్తివంతమైన దేశం, ఇండియా కూడా శక్తివంతమైన దేశం. అయినా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ తుపాకుల శబ్దం కూడా వినిపించవు. దానికి కారణం ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ఇండియా చైనా కలిసి ఒక ఒప్పందం చేసుకున్నాయి. అదేమిటంటే బోర్డర్ దగ్గర తుపాకులు వాడకూడదు, ఫైరింగ్ చేయకూడదు, పెద్ద బాంబులు ఉపయోగించకూడదని. ఇండియా సాధారణంగా ఈ ఒప్పందాన్ని పాటిస్తుంది, ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం ఇండియాకి అలవాటు. కానీ చైనా పనిచేసే విధానం కొంచెం వేరుగా ఉంటుంది. అది నేరుగా యుద్ధం చేయదు, కానీ నెమ్మదిగా పనులు చేస్తుంది, రోడ్లు వేస్తుంది, ఇల్లు కడుతుంది, గ్రామాలు పెడుతుంది, ప్రజలను అక్కడ ఉండేలా చేస్తుంది. యుద్ధం చేయకుండానే భూమిపై పరిస్థితిని మార్చడం చైనా ఎక్కువగా చేసే పని. ఈ పరిస్థితి ఎంత సీరియస్ అయ్యిందో రెండు వేల ఇరవైలో ఒక్కసారి అందరికీ అర్థమైంది. అది గాల్వాన్ లోయలో జరిగిన సంఘటన. ఆ రోజు అక్కడ తుపాకులు లేవు, కానీ గొడవ జరిగింది. సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఇది పెద్ద యుద్ధం కాదు, కానీ రెండు దేశాల మధ్య నమ్మకాన్ని బాగా దెబ్బతీసిన ఘటన. ఇప్పుడు మొత్తం సమస్య ఎక్కడి నుంచి మొదలైందో నెమ్మదిగా చూద్దాం. పంతొమ్మిది నలభై ఏడులో ఇండియాకి స్వతంత్రం వచ్చింది. పంతొమ్మిది నలభై తొమ్మిదిలో చైనాలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అప్పట్లో రెండు దేశాల మధ్య ఎలాంటి గొడవ లేదు, ఎందుకంటే అప్పటికి ఇండియా చైనా మధ్య టిబెట్ అనే ప్రాంతం ఉండేది. కానీ పంతొమ్మిది వందల యాభైలో చైనా తన సైన్యాన్ని టిబెట్లో పంపింది. టిబెట్ చాలా ఎత్తైన ప్రాంతం, అక్కడి నుంచి ఇండియా వైపు రావడం సులభం. అందుకే చైనాకు ఆ ప్రాంతం చాలా ముఖ్యంగా అనిపించింది. టిబెట్ చైనా చేతిలోకి వచ్చిన తర్వాత ఇండియా చైనా నేరుగా పొరుగు దేశాలు అయ్యాయి. అప్పటి నుంచి సమస్య మొదలైంది. ఇంకో పెద్ద సమస్య ఏమిటంటే ఈ బార్డర్ను బ్రిటిష్ పాలన సమయంలో సరిగ్గా గీసి పెట్టలేదు. పర్వతాలు ఎక్కువగా ఉండటం వల్ల అక్సాయ్ చిన్, అరుణాచల్ ప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో సరిహద్దు స్పష్టంగా గుర్తించలేదు. ఇండియా మెక్మోహన్ లైన్ను తన సరిహద్దుగా భావించింది, కానీ చైనా దాన్ని అంగీకరించడం లేదు. ఇదే సమస్య కాలక్రమంలో పెద్ద గొడవగా మారింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టిబెట్లో చైనాకు వ్యతిరేకంగా పెద్ద నిరసనలు జరిగాయి. ఆ సమయంలో దలైలామాకు ప్రమాదం ఉందని భావించి ఆయన భారత్కు వచ్చారు. భారత్ మానవత్వంతో ఆయనకు ఆశ్రయం ఇచ్చింది. కానీ చైనా దీన్ని భారత్ మా వ్యవహారంలో జోక్యం చేస్తుందని భావించింది. దీంతో రెండు దేశాల మధ్య అనుమానం ఇంకా పెరిగింది.
ఈ పరిస్థితులు కలిసి పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధానికి దారితీశాయి. చైనా ముందు ప్లాన్ చేసుకుని వేగంగా దాడి చేసింది. ఇండియా అప్పటికి సిద్ధంగా లేదు. యుద్ధం కొద్ది రోజుల్లో ముగిసిపోయింది. ఆ యుద్ధం తర్వాత ఇండియా చైనా మధ్య ఉన్న వాస్తవ సరిహద్దును లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని పిలవడం మొదలైంది. కానీ అది ఇప్పటికీ పూర్తిగా స్పష్టమైన లైన్ కాదు. అందుకే అక్కడ చిన్న చిన్న సమస్యలు తరచూ జరుగుతుంటాయి. పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత ఇండియా చాలా విషయాలు నేర్చుకుంది. బోర్డర్ దగ్గర రోడ్లు కట్టింది, ఎయిర్ స్ట్రిప్స్ వేసింది, సైనిక సౌకర్యాలు పెంచింది. చైనా కూడా తన వైపు అదే పని చేసింది. దీంతో రెండు దేశాలు బోర్డర్ దగ్గర అప్రమత్తంగా ఉన్నాయి. ఇటీవల కాలంలో చైనా బోర్డర్ దగ్గర కొత్త గ్రామాలు కూడా కడుతుంది. అక్కడ ప్రజలను బలవంతంగా నివసింపజేస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో ఆ ప్రాంతం తమదే అని చెప్పడం సులభమవుతుంది. ఇండియా చైనా మధ్య గొడవలు ఉన్న ఒక విషయం మాత్రం నిజం. ఈ రెండు దేశాలు ఒకరితో ఒకరు చాలా వ్యాపారం చేస్తాయి. మన రోజు వాడే చాలా వస్తువులు చైనా నుంచి వస్తాయి. మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, లైట్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇంకా చిన్న చిన్న భాగాలు కూడా. అందుకే ఇండియా చైనా వ్యాపారంలో ఒకరిపై ఒకరు కొంచెం ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ మధ్య గొడవ పెరిగితే ఏమవుతుంది? ఇండియా కొన్ని చైనా యాప్స్ని బ్యాన్ చేస్తుంది, లేదా చైనా కంపెనీలపై కొండలు పెడుతుంది. చైనా కూడా సరుకులు ఇవ్వడానికి టైం పడుతుంది అంటుంది, లేదా కొంచెం పెంచుతుంది. ఇది తుపాకులతో జరిగే యుద్ధం కాదు, ఇది డబ్బు, సరుకులు, వ్యాపారం మీద జరిగే ఒత్తిడి. అంటే ఆర్థికంగా ఒకరిని ఒకరు ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు ఇంకో చాలా ముఖ్యమైన విషయం ఉంది, అదే IndianOcean. ఇండియా చేసే ఎక్కువ వ్యాపారం రోడ్ల మీద కాదు, ఆకాశం మీద కాదు, సముద్రం మీదే జరుగుతుంది. మన దేశానికి వచ్చే చమురు, గ్యాస్, పెద్ద సరుకులన్నీ నౌకలు సముద్రం మీదగానే వస్తాయి. అంటే సముద్రం సేఫ్గా లేకపోతే ఇండియాకు పెద్ద సమస్య. చైనాకు ఇదే పరిస్థితి. చైనా ఫ్యాక్టరీలో తయారయ్యే సరుకులు ప్రపంచం చేరాలంటే ఇదే సముద్ర మార్గాలు కావాలి. అందుకే చైనా ఈ సముద్రం చుట్టూ చాలా యాక్టివ్గా ఉంటుంది. వేరే దేశాల్లో పోర్ట్స్ కడుతుంది, డబ్బు పెడుతుంది, పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తుంది. బయటికి చూస్తే ఇది బిజినెస్లో కనిపించినా కానీ లోపల ఆలోచన ఏమిటంటే అవసరమైతే పోర్ట్స్ని యుద్ధానికి తగ్గట్టుగా నౌకలను ఉపయోగించుకోవచ్చు. ఇది గమనించిన ఇండియా కూడా నిశ్శబ్దంగా ఉండదు. తన నేవీని బలపరుస్తుంది, సముద్రంలో ఎక్కువ నౌకలు ఉంచుతుంది, తన చుట్టూ ఉన్న దీవుల దగ్గర భద్రత పెంచుతుంది. అలాగే ఇండియా విదేశాంగ విధానం కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎవరి వైపు పూర్తిగా వెళ్లకుండా తనకు ఏది మంచిదో అదే చేస్తూ ముందుకు వెళ్తుంది. మొత్తానికి చెప్పాలంటే ఇండియా చైనా మధ్య సమస్య నిన్న మొదలైంది కాదు, రేపటితో అయిపోయేది కూడా కాదు. ఇది నెమ్మదిగా నడిచే పోటీ. అందుకే భవిష్యత్తులో కూడా ఈ రెండు దేశాలు ప్రతి అడుగు ఆలోచించి వేయాల్సిందే.